Hi YT family, welcome back to our channel Bhavani homely vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి useful వీడియో అయితే వచ్చేసాను. ఎప్పుడు కుకింగ్ చేస్తూ ఉంటాను కదా, కానీ ఇప్పుడైతే మీకు ఒక మంచి useful kitchen ఐటమ్స్తో అయితే మీ ముందుకు వచ్చానండి. నాకైతే kitchen లో కొన్ని ఐటమ్స్ అయితే లేవు, అవి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. అవి మీకు చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతాయి అన్నట్టు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీటి ప్రైజెస్ ఎంత, వీటి క్వాలిటీ ఎలా ఉంది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అలానే మీకు వీటి లింక్స్ కావాలి, వీటి ప్రైజెస్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా అలానే నా ఫేస్ ఎన్ని బొట్లు ఉన్నాయని అనుకోవద్దు, ఈరోజు అయితే గుడికి వెళ్ళి వచ్చాము, ఇంకా అలానే కూర్చుని పోయాను వీడియో షూట్ చేయడానికి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వీటితో స్టార్ట్ చేద్దాం. ఏంటి అనేది కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి, బట్ కొన్ని కొన్ని అయితే తెలియట్లేదు. మీ ముందే ఓపెన్ చేస్తాను, వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఇవైతే కిచెన్ కౌంటర్ టాప్స్ క్లీన్ చేసుకున్నవన్నీ వైప్స్. ఇవి మనకి చాలా వరకు యూజ్ అవుతాయి. మనం కిచెన్ కౌంటర్ టాప్ ప్రతిసారి క్లీన్ చేయాలి అంటే క్లీన్ చేయలేము. ఒకవేళ క్లీన్ చేసినా సరే వాటర్ అనేది ఉండిపోద్ది. అందుకని చెప్పి ఇవి మనం యూజ్ చేస్తే మనకి క్లీనింగ్ అనేది కొంచెం ఈజీ అవుతుంది. మీకు అలానే ఈ వీడియో అయితే కొంచెం లెంత్ అవుతుంది, ఎందుకంటే మేము ముందే ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నాను కదా, అందుకు ఏమనుకోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ ఉంటే వీడియోస్ చూసి మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంక ఇవి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి నాకు 103 రూపీస్ are 105 rupees అయితే పడిందంటే బాగానే ఉన్నాయి ఆ క్వాలిటీ, ఆ కాస్ట్కి క్వాలిటీ. అలానే మనకైతే ఇవి 3 వచ్చాయండి. క్వాలిటీ మనకి ఇలా అయితే వచ్చిందండి. ఇవి మొత్తం కూడా మనకి 5 సెట్స్ అయితే వచ్చాయి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, 5 సెట్స్ అయితే వచ్చాయి. ఇలా మనం ఇది ఫ్రిడ్జ్కి కానీ నార్మల్గా ఇప్పుడు కిచెన్ స్టోరేజ్కైనా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే నాకు 202 రూపీస్ అయితే పడింది. ఈ ప్రైస్కి ఇవి వర్తబులే. మీరు ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అనుకుంటే మీరు ఇవి కొనుక్కోవద్దు, లేదు పర్వాలేదు అనుకుంటే మాత్రం ఇవి బెటరే. నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి సింక్ దగ్గర అండి. మనం ఇప్పుడు సింక్ దగ్గర జెల్ కానీ సోప్స్ కానీ అవన్నీ సింక్కి ఇది ఫిట్ చేసేసుకొని మనము దీంట్లో అయితే పెట్టుకోవచ్చు. మనకి కింద సింక్ దగ్గర అదంతా తడవకుండా నీట్గా అయితే ఉంటుంది. నేను దానికని చెప్పేసి ఇవైతే ఆర్డర్ పెట్టాను. మీకు ఇది వీడియో లాస్ట్లో దీని లుక్ కూడా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను. ఇదైతే నాకు 150 రూపీస్ పడింది. నేను కాస్ట్ అనేది అటు ఇటుగా చెప్పిన, నేను స్క్రీన్ పైన అయితే ప్రైస్ యాడ్ చేస్తాను చూడండి, వీటి పిక్స్ పెడతాను కదా. ఇంక అప్పుడు నేను పెట్టేటప్పుడు 150 ఉంది, ఇప్పుడు మీరు చూసేటప్పుడు పెరగచ్చు తగ్గొచ్చు, ఆఫర్స్ బట్టి కూడా రన్ అవుతుంటాయి కదా. ఇంక ఇది ఇంతే. నెక్స్ట్ ఇవైతే చూద్దాం. మనకి ప్యాకింగ్ వైజ్ బాగుందండి, బాగా చేశారు. నేను ఓపెన్ చేసిన వరకు అయితే ఇవి చూడాలి ఇంకా. ఇది ఫాయిల్ పేపర్ అండి. అంటే ఇప్పుడు మనము రోటీసు అలానే చికెన్ లెగ్ పీసెస్ వాటికి బ్యాక్ సైడ్, అలానే దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు ఇవి ఉంటాయి కదా, ఇవి మనకి అలా ఆ పర్పస్ కింద అయితే యూజ్ అవుతుంది. ఇది 25 మీటర్స్ అండి. ఇది 25 మీటర్స్. ఇదైతే బటర్ పేపర్ అండి. మనం కేక్స్ చేసేటప్పుడు అట్లా యూజ్ చేస్తాం కదా బటర్ పేపరు. నేనైతే కేక్స్ చేస్తూ ఉంటాను, అలానే మీకు కూడా చేసి చూపిస్తా వీడియోస్లో. అందుకని చెప్పి ఇది నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా మీషోలో. నాకు ఇది ఈచ్ 25 మీటర్స్, అంటే ఇది 25, ఇది 25. దీని కాస్ట్ అయితే నాకు 120 are 130 around ఆ కాస్ట్లోనే పడింది. బాగానే ఉన్నాయి క్వాలిటీ. ఇంకా యూజ్ చేసిన తర్వాత నేను వీటి రివ్యూ అయితే ఇస్తాను అప్పుడు వీడియోలో. ఎందుకంటే ఇప్పుడు చూడడానికి బాగానే ఉన్నాయి, అప్పుడు యూజ్ చేశాక ఎలా ఉంది రిజల్ట్ అనేది నేను మీ వీడియోలో అయితే చెప్తాను. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. ఇదైతే నేను ఆర్డర్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. కిచెన్ ఐటమ్ అయితే కాదండి, ఇది మనకి దేవుడి గదిలో గోమాత. ఇది ఇంట్లో ఉంటే మంచిదని చెప్పి విన్నాను. అప్పటి నుండి ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను, నాకు కుదరట్లేదు. ఒక్కొక్కసారి స్టాక్ ఉండట్లేదండి, అందుకని చెప్పేసి ఇప్పుడు కుదిరింది. ఇంకా క్వాలిటీ ఒకసారి చూసుకోండి మీరు.
క్వాలిటీ బాగానే ఉంది. దీనిపైన ఈ డెకరేషన్ అంతా కూడా కుందన్స్ కాదండి, జస్ట్ మనకి చిప్స్ వస్తాయి కదా శారీ పైన, వాటితో అయితే డెకరేట్ చేశారు. పర్లేదు, బాగానే ఉంది. దీని కాస్ట్ అయితే నాకు 200 220 పడింది అంతే. కాస్ట్ వైజ్ చూసుకుంటే బాగానే ఉంది ఇది.
నెక్స్ట్ ఈ బుజ్జి పార్సల్ ఓపెన్ చేసేద్దాం.
ఇది వచ్చేసి పప్పు గుత్తండి. చూసారా, బెండ్ అయిపోయింది ఇది. ఇంకా మనం సెట్ చేసుకుంటే అవుతుందేమో. పైన అంతా బాగానే ఉందండి. మనకి ప్లేట్ అనేది కొంచెం మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో బెండ్ అయిపోయింది ఇది. ఇదైతే నాకు 105 రూపీస్ ఇట్లా పడింది. నెక్స్ట్ ఇదైతే ఓపెన్ చేద్దాం. ఇంకా ఇవైతే ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ బాక్సెస్ అండి ఇవి. నేను ఇవి కూడా ఎప్పటి నుండో ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను, బట్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్లాస్టిక్ కదా, ఏమైనా డ్యామేజ్గా వస్తుందేమో అని ఆలోచించి ఆగిపోయాను. బట్ పెడితేనే కదా తెలుస్తుంది దీని క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని. అందుకని చెప్పేసి ఇంక నేనైతే పెట్టాను. మనకి ఇవి టోటల్ 6 వచ్చాయండి. 288 రూపీస్ అయితే దీని కాస్ట్ నాకు పడింది. బాగానే ఉంది, అంత ఫుల్ క్వాలిటీ ఏం కాదు. చూసారా ఇది ఎలా బెండ్ అయిపోతుందో, ఇలా ఎలా అంటుంటే. మీకు నచ్చితే తీసుకోండి. ఇది కూడా ప్లాస్టికే. కొంచెం ఫ్రిడ్జ్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకుందాం అన్నట్టు. ఇంకా ఇవైతే ఇంతే. నాకు వీటి కాస్ట్ చెప్పాను కదా, 288 రూపీస్ అయితే పడింది. ఇదిగోండి మనకి లోపలైతే ఇది ఒకటి ఇచ్చారు. ఇది ఇలా పెట్టుకోవడమే. ఇలా పెట్టుకొని మనం దీంట్లో వెజిటేబుల్స్ అలాంటివి ఆకుకూరలు అవన్నీ ఫ్రూట్స్ కట్ చేసి వీటి మీద పెట్టుకుంటే వాటర్ అనేది ఈ కిందకు వచ్చేసి ఇది మనకి వెజిటేబుల్స్కి కొంచెం స్టాండ్ అనమాట. వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోవడానికి అని చెప్పేసి ఇదైతే ఇలా వచ్చింది. నెక్స్ట్ దీంట్లో మనం చేపలు కూడా స్టోర్ చేసుకోవచ్చు.
ఇవైతే కిచెన్ మనం స్పైసెస్ అన్నీ వేసుకుంటాం కదండి, పసుపు, ఉప్పు, కారం అట్లా యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. మనకి ఇదైతే ఇక్కడ ఇలా వచ్చింది, డిటాచబుల్గా వచ్చింది. అంటే దీనికి ఇది అతుక్కుంటూ వచ్చింది అనమాట. క్వాలిటీ బాగుందండి, ఇది మాత్రం థిక్గా ఉంది. నెక్స్ట్ దీన్ని ఆర్డర్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే దేని స్పూన్ దానికి ఇలా సపరేట్గా ఇచ్చారు. మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి దేని స్పూన్ దానికి సపరేట్గా ఇచ్చారు. మనకి ఇలా రౌండ్గా ఉంటాయి కదా, అదైతే ఒకటే స్పూన్ ఇస్తారు. మనం ఉప్పుది, పసుపుది, కారం అన్నీ అందులో పెట్టేయడం వల్ల అవైతే పాడైపోతున్నాయి. అందుకని ఇదైతే నేను ఆర్డర్ పెట్టుకున్నా. దేని స్పూన్ దానికి సపరేట్గా ఇచ్చారు. అలానే మనకి ఇవి ఇలా మధ్యలో ఇలా గ్యాప్స్ రావడం వల్ల ఎక్కడా కూడా మనం వేసే ఐటమ్స్ అనేవి కలిసిపోకుండా బాగుంటాయి. ఇది కూడా బాగుంది. ప్లేస్ కూడా ఎక్కువగా ఆక్యుపై చేయదండి. కౌంటర్ టాప్ ఏమైనా చిన్నగా ఉన్నా చేసినా ఇదైతే బాగా యూజ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, థిక్గా వచ్చింది, క్వాలిటీ బాగుంది. ఇవైతే మనకి 2 సెట్స్ వచ్చాయి ఇట్లా. ఇదైతే నేను బిర్యానీ ఉంటాయి కదా సామాన్లు, అవి వేసుకోవడానికి, ఇవైతే పసుపు, ఉప్పు, కారం ఇవి వేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. అందుకని చెప్పి నేనైతే ఇలా 2 సెట్స్ ఆర్డర్ పెట్టుకున్నా. ఇవైతే మనకి 150 రూపీస్ పడినాయి కాస్ట్. దీని కాస్ట్ అయితే 150 రూపీస్ పడింది. ఫైనల్గా ఇదైతే చూద్దాం. ఇది ఇంకేం కాదండి, కిచెన్ ర్యాక్ అనమాట. కౌంటర్ టాప్ దగ్గర మనము పెట్టేవన్నీ కింద పెడతాము. క్లీన్ చేసేటప్పుడు, కౌంటర్ టాప్ క్లీన్ చేసేటప్పుడు అస్తమానం అవి తీసి అటు ఇటు సర్దాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ ర్యాక్ పెట్టుకుంటే మనకి లుక్ వైజ్ బాగుంటుంది. నెక్స్ట్ మనకి కూడా పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పి ఇది కూడా ఎప్పటి నుండో ఆర్డర్ పెడదాం అనుకున్నా, ఇప్పుడు కుదిరింది. ఇదైతే ఇదిగోండి, ఇదే. దీని కాస్ట్ అయితే నాకు 270 రూపీస్ అలా పడిందండి. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది. స్టాండ్ థిక్గా చాలా గట్టిగా ఉంది. దీని అంటే విడ్త్ అలానే దీని పొడవు అయితే మ్యాక్సిమం ఈ విడ్త్ అనేది ఒక 10 ఇంచెస్ ఉంటుంది. ఈ పొడవు అయితే ఒక 8 ఇంచెస్ అట్లా ఉంటుందండి. అంతే, ఇంక అంతకుండా ఏముండదు. స్టాండ్ అయితే చిన్నగే వచ్చింది. మనకి ఏంటి అంటే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇవి ఇగో ఇలాంటివి అయితే ఇలా పెట్టుకోవచ్చు. మనకి ఈజీగా ప్లేస్ అనేది సరిపోద్ది. మనకి అదే ఆ రౌండ్ ఉందనుకోండి, అదైతే దీంట్లో సరిపోదు అనమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అలానే వీటి కిందకి మనకి బూట్స్ కూడా ఇచ్చారు, 4 ఇచ్చారు. దీనికి మీకు చూపిస్తాను దగ్గర, దీనికి దీనికి ఇట్లా ఇవి ఉండి 4 బూట్స్ ఇచ్చారండి. మనకి కింద వాటర్ తగిలినా కూడా పింపురు పట్టకుండా నీట్గా ఉండడానికి అని చెప్పి తుప్పు పట్టకుండా ఇవైతే ఇచ్చారు.
నెక్స్ట్ ఇదైతే చూసేద్దాం. ఇదైతే మా ఆయనకి తుత్తర ఎక్కువైపోయి ఓపెన్ చేసేసారండి. ఇంక నేనేం చేస్తాను అందుకని చెప్పి ఇలా అయినా చూపించేద్దాం అన్నట్టు మీ దగ్గరికి అయితే తీసుకొచ్చా. ఇదైతే మనకి చపాతీ చేసుకోవడానికి, అలానే నెక్స్ట్ కేక్ ఐటమ్స్కి ఫాండెంట్ ఉంటుంది కదా, కేక్ కస్టమైజ్డ్ కేక్స్కి ఆ ఫాండెంట్, అలానే దీని మీద డిజైన్ చేసుకోవడానికి. ఇదైతే నాకు 120 రూపీస్ are 100 rupees పడింది అనుకుంటా, మేబీ కాస్ట్ కరెక్ట్గా గుర్తులేదు. అయితేనేమొచ్చు ఇది మనకి సిలికాన్ మెటీరియల్. ఇది మనం కౌంటర్ టాప్ పైన వేసుకుంటే ఈ బ్యాక్ సైడ్ ఇలా ఉండడం వల్ల, ఇది ఇట్లా ఉండడం వల్ల మనకి ఇది వెళ్ళి ఆ కౌంటర్ టాప్కి స్టిక్ అయిపోద్ది. ఇది మనకి ఎటు జరగడం కానీ అలా ఉండదు, కుదురుగా ఉంటుంది. మనం దీని మీద చపాతీలు కానీ, అలానే నెక్స్ట్ సిలికాన్ మెటీరియల్ అండి. ఇంకా దీంట్లో క్వాలిటీ ఏముంటుంది, పర్లేదు బాగానే ఉంది, మనం పెట్టే డబ్బులకి అయితే వర్తబులే. ఇంకంతేనండి, ఇవే ఫైనల్గా. నాకు ఇది ఒకటే నచ్చలేదు. ఇదైతే మా పాపకి ఫ్రూట్స్ మ్యాష్కి, అలానే పొటాటోకి, స్వీట్ పొటాటోస్ ఇలాంటివి ఉంటాయి కదా, వీటికి బాగా యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. కానీ ఇది బాగా బెండ్ అయితే అయిపోయింది. ఇది మా ఆయనకి చూపించాలి, సెట్ చేస్తారేమో. ఇంకా అంతేనండి, ఇవే నేను ఫైనల్గా తీసుకున్న ప్రొడక్ట్స్. అలానే మీకు వీటి లింక్స్ కాదండి, వీటి కోడ్స్ అంటే ఫొటోస్ అనేవి స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. మీరు ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి మీషోలో సెర్చ్ చేసి. మీరు ఆఫర్ ప్రైస్ ఉండేటప్పుడు తీసుకుంటే ఇవి ఇంకా మీకు తక్కువ కాస్ట్కి అయితే వస్తాయి. నేను పెట్టే కాస్ట్ కూడా రీజనబుల్ అనే చెప్పొచ్చు. నాకైతే ఇవన్నీ బాగానే వచ్చాయండి, ఏం డ్యామేజ్ లేవు, అంత క్వాంటిటీ కూడా అదే క్వాలిటీ కూడా బాగానే ఉంది, అంత బాగానే ఉంది. మీకు ఒకవేళ నచ్చితే మీరు కూడా తీసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇలా లైవ్ అంటే వీడియోస్లో వాయిస్ ఓవర్ కాకుండా ఇలా లైవ్గా మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను చెప్పే విధానంలో కానీ ఇంకేమైనా చెప్పాల్సిన మర్చిపోయినా I'm really sorry. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను. అలానే వీటిని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, మెయిన్లీ స్టాండ్ ఒకటి, అలానే నెక్స్ట్ ఇదొకటి, ఈ సింక్ దగ్గరది, ఈ రెండు ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మీకు ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతాను, చూసేయండి. ఇవైతే యూస్ఫుల్లే, నాకైతే బాగానే అనిపించాయి. వీటి టోటల్ ప్రైస్ అయితే నాకు 2000 అరౌండ్ ఇట్లా పడింది. దానికైతే నాకు ఇవి వర్తబుల్ అండి. మొత్తం 12 ఐటమ్స్ వచ్చాయి 2000కి. నాకైతే బాగానే అనిపించింది.
ఇంకంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే చేశానండి. అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని నేనైతే చేశాను. అంటే మీషోలో ఎవరైనా చూస్తాము, బట్ అది క్వాలిటీ ఎలా ఉంటుంది, దాని అంటే సైజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కొంచెం టెన్షన్గా ఉంటుంది ఎవరికైనా. అందుకని చెప్పేసి మీకు కూడా యూజ్ అవుతుంది. అందులోని kitchen items కదా, ప్రతి ఆడవాళ్ళకి ఇవి యూస్ఫుల్ ఐటమ్సే. ఇందులో నేను ఏది వేస్ట్గా అయితే కొనలేదండి, అన్నీ చూసుకొని యూజ్ అయ్యేవే కొనుక్కున్నాను. మీకు కూడా యూజ్ అవుతాయని వీడియో అయితే చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
ఇంక ఇక్కడైతే ఫైనల్గా నేను ఇందాక చెప్పాను కదా ట్యాప్ స్టాండ్ అని, అంటే అంట్లు తోముకునే డిషెస్ పెట్టుకుంటాను ఇది కొన్నానని, అది కూడా ఇక్కడ ఫిట్టింగ్ చూపిస్తున్నాను. ఎందుకంటే వాడు మీషోలో వీడియో ఇవ్వలేదండి ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటనేది, ఓన్లీ పిక్చర్స్ ఇచ్చాడు, మీకు అర్థం కాదు కదా అందుకని చెప్పేసి ఇక్కడ వీడియో కూడా పెట్టాను. అలానే ఇందాక నేను వీడియోలో 12 ప్రొడక్ట్స్ అన్నాను, కానీ అవి 11 ప్రొడక్ట్సేనండి. ఈ గ్రేటర్ అయితే నాకు ఇంకా రాలేదు, నేను అప్పుడు చూసుకోలేదు, సారీ. ఇంక ఇలా మేమైతే దీనికి ట్యాప్కి ఫిట్ చేసేసాము. లుక్ వైజ్ బాగుంది, అంటే మనకి కింద సింక్ దగ్గర తడిగా ఏం లేకుండా డ్రైగా బాగుందనమాట. ఇంక చూడండి ఫైనల్ లుక్ మీరే, చాలా బాగుంది. అలానే నేను ఇక్కడ కిచెన్ ర్యాక్ కూడా పెట్టేశాను, కానీ ఏం ఆర్గనైజ్ చేయలేదు, బట్ మీకు చూపించాలన్నట్టు పెట్టాను అంతే. ఇంకంతే వీడియో. బాయ్.